Hi friends, welcome to my channel. ద్రోణాచార్యుల వారు తను అవమాన భారాన్ని దించుకోవటం కోసం అర్జునుడిని సహాయం అడగాలని అనుకుంటాడు కదా. ఆ తర్వాత కథలో ముందుకు వెళ్ళేటప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ద్రోణాచార్య గురుకులంలో గురుకుమారుల విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత శిష్యులందరినీ కూడా పిలిచి, మీ అందరి విద్యాభ్యాసం పూర్తయింది, నాకు గురుదక్షిణ కావాలి అని అడుగుతాడు. మనసులో ద్రోణాచార్యుల వారికి అర్జునుడే ఆ కార్యం పూర్తి చేయగలడని నమ్మకం ఉన్నా శిష్యులందరినీ తన కోరిక తీర్చమని అడుగుతాడు. ఏం కావాలో చెప్పండి అంటారు శిష్యులు. పాంచాలరాజు ద్రుపదుడు నన్ను అవమానించాడు. ఇది జరిగి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు కావస్తుంది. ఆనాటి నుండి ప్రతీకారం కోసం ఎదురు చూస్తున్నాను. మీ ద్వారా నేను ద్రుపదుడికి తగిన బుద్ధి చెప్పాలని నిశ్చయించుకున్నాను. ఆ పాంచాలరాజును ప్రాణాలతో బంధించి తీసుకురండి అని అడుగుతాడు. దుర్యోధనుడు తమ్ముళ్లతో వెళ్ళి సాధ్యం కాక తిరిగి వస్తాడు. తరువాత అర్జునుడు వెళ్ళి పాంచాల ద్రుపదుడిని బంధించి తీసుకుని వచ్చి ద్రోణుడి ఇంటి స్తంభానికి కట్టివేస్తాడు. అప్పుడు ద్రోణుడు నిద్రపోతూ ఉంటాడు. కొంత సమయం అయ్యాక తీరిగ్గా ద్రోణుడు నిద్ర లేచి వచ్చి ద్రుపదుడిని చూసి హేళనగా నవ్వుతాడు. ఎవరు నువ్వు? ఎక్కడో చూసినట్లుగా ఉందే. ఓహో, పాంచాల రాజువు కదా, ఏమిటిది నా ఇంటి స్తంభాన్ని పట్టుకుని వ్రేలాడుతున్నావు అని అడుగుతాడు. నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది అంటూ పకపక నవ్వుతాడు. ద్రుపదుడు అవమానంతో తల వంచుకుంటాడు. ద్రుపద రాజా, మర్చిపోయాను, నీవిప్పుడు రాజు కాదు కదా, ద్రుపదుడివి, ఒట్టి ద్రుపదుడివి మాత్రమే. ఏం ద్రుపద, రాజ్యం పోయి తలకెక్కిన రాజుమదం దిగిపోయిందా? ఇప్పుడైనా నేనెవరో గుర్తుపట్టావా? బ్రాహ్మణుడిని, పేద బ్రాహ్మణుడిని. ఒకప్పుడు సగం పాంచాలం నాకు ఇస్తాను అన్నావు కదా, నేనిప్పుడు మొత్తం పాంచాలం తీసుకున్నాను. నేనిప్పుడు పాంచాల రాజ్యానికి అధిపతిని. ఈ ద్రుపదుడు మిమ్మల్ని అవమానించినందుకు వీడి ప్రాణాలతో విడవము గురువర్యా అని అంటారు శిష్యులందరూ. నాశనం చేయాలనుకుంటే ఆనాడే నా దివ్యాస్త్రాలను పాంచాల దేశాన్ని బూడిద చేసి ఉండేవి. బుద్ధి చెప్పడమే నా ఉద్దేశం. కోరలు తీసిన పాము ఎంతటి బలమైనది అయినా ఏమీ చేయలేదు. ద్రుపద, ఇప్పుడైనా తెలుసుకో, స్నేహం గొప్పది అంటూ స్వయంగా బంధ విముక్తుని చేస్తాడు ద్రోణుడు. ద్రుపద, నీ పాంచాల రాజ్యం గురుదక్షిణగా నేను పొందాను. ఇప్పుడు పాంచాల రాజ్యం నాది. మిత్రుడు అన్న కారణంగా సగం రాజ్యం నేను నీకు దానమిస్తున్నాను. ఉత్తర పాంచాల రాజ్యం నాది, దక్షిణ పాంచాల రాజ్యం నీవు పాలించుకో. ఇంక ముందెప్పుడు అభిమానవంతుల్ని అవమానించకు అని ద్రుపదునికి బుద్ధి చెప్పి దక్షిణ పాంచాలానికి పంపించేస్తాడు.
ద్రోణుడికి చాలా కాలంగా గుండెలో మండుతున్న ప్రతీకారాగ్ని చల్లబడుతుంది. శిష్యుడైన అర్జునుడిని మెచ్చుకుంటాడు. అర్జునికి తెలియని ఎన్నో యుద్ధ వ్యూహాల గురించి చెప్తాడు. పద్మవ్యూహం, గరుడ వ్యూహం, నాగవ్యూహం, శకట వ్యూహం మొదలైన యుద్ధ వ్యూహ రచనల్ని చెప్తాడు. మహాస్త్రాల ప్రయోగాల గురించి కూడా చెప్తాడు. ప్రయోగాలను ఏ విధంగా ఉపసంహరించాలి అనేది కూడా తెలియజేస్తాడు. అర్జున, ఈ దివ్యాస్త్రాల గురించి ఎవరికీ తెలియదు. పరశురామ శిష్యులం గనుక మా ఇద్దరికి మాత్రమే తెలుసు అని చెప్తాడు. ఈ కథలోనికి ఇంకా ముందుకు వెళ్ళేటప్పుడు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.